ఇవాళ సాధకుల కోసం, సామాన్య ప్రజల కోసం సర్వ భయాలను, సర్వగ్రహ పీడల నుండి, సర్వభూత ప్రేత పిశాచ బాధల నుండి మరియు అన్ని రకాలైనటువంటి తంత్ర ప్రయోగం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకునే విధంగా ఒక్కసారి చేస్తేనే మీకు రక్షణ కలిగించే విధమైనటువంటి ధూమ్రకాళి సిద్ధ రక్షా మంత్రాన్ని ఇవాళ చెబుతున్నాను. జాగ్రత్తగా విని చేసుకోండి సాధకులారా. ఈ మంత్రాన్ని మీరు ఆపత్కర సమయంలో, భయానక పరిస్థితుల్లో ఈ మంత్రాన్ని మీరు జపించిన యెడల అన్ని భయాల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది అని సర్వదా గుర్తుపెట్టుకోండి ప్రజలారా. ఇకపోతే ఈ సాధన సర్వశత్రు సంహారం. ఈ మంత్రాన్ని చేస్తున్న వాళ్ళను చూస్తేనే శత్రువులు పలాయనం చిత్తగిస్తారని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ మంత్రం అభేద్యమైనటువంటిది మరియు అజేయమైనటువంటిదని గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని ముందుగా 1008 సార్లు చేసి సిద్ధించుకోండి. ఈ మంత్రానికి ఒక్క రోజులోనే సాధన చేయాలి. ఈ మంత్రసిద్ధికి 1008 జపంతో ఈ మంత్రం సిద్ధిస్తుందని గుర్తుంచుకోండి సాధకులారా. అలా సిద్ధించుకున్న మంత్రం ఆపత్కర సమయంలో పిడికి నిండా అక్షంతలు తీసుకుని ముమ్మాళ్ళు అభిమంత్రించి మీరు ఎవరికైతే భూతప్రేత పిశాచ బాధలను దించాలనుకుంటున్నారో వాళ్ళ మీద చలిని వెంటనే స్వస్థత చేకూరుతుందని గుర్తుంచుకోండి. లేదు మీకు మీరే స్వస్థత చేసుకోవాలనుకున్నా కానీ ఇదే విధంగా చేసుకోండి. ఇది అత్యంత శీఘ్ర ఫలదాయని అని గుర్తుంచుకోండి సాధకులారా. భూత ప్రేత పిశాచాల నుండి కాకుండా పిశాచిలాంటి మనస్తత్వం ఉన్న మనుషుల నుండి కూడా ఈ మంత్రం కాపాడుతుందని గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని ఏదైనా ఆదివారం రోజులు మొదలుపెట్టి 1008 జపం చేసిన ఎడల సిద్ధిస్తుందని గుర్తుంచుకోండి. కాకపోతే ఈ మంత్రం ఒకే రోజులో సిద్ధి కలుగుతుందని గుర్తుంచుకోండి సాధకులరా. ఒకే ఒక్క రోజు మాత్రమే సాధన చేయాలి. ఇవాళ సగం రేపు సగం చేస్తానంటే కుదరదు. ఈ మంత్రాన్ని సిద్ధి పొందాలంటే సాధకుడు ఏదైనా ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే నది లేదా తటాకం వద్దకు వెళ్ళి శుభ్రంగా స్నానమాచరించి తెల్లని వస్త్రములు, అది కూడా తడిసిన వస్త్రములతో ఈ సాధన చేయాలని గుర్తుంచుకోండి సాధకులారా. అన్నిటికంటే నది అత్యంత శ్రేష్టమైనదిని మర్చిపోకండి. ఈ మంత్ర సాధనకు ఈ మంత్రాన్ని సిద్ధి పొందిన సాధకుడు భూత ప్రేత పిశాచాలను తరిమి కొట్టడంలో సిద్ధహస్తుడవుతాడని తెలుసుకోండి సాధకులారా. గుర్తుపెట్టుకోండి, ఒకే రోజు మంత్ర సాధన ఇది. ఒకే రోజులో మీకు సిద్ధిని ప్రసాదించే సాధనని గుర్తుంచుకొని మెసులుకోండి సాధకులారా. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం హ్రీం క్రీం సతతమాయే ధూమ్రకాళి సకల భూత ప్రేత పిశాచ రాక్షస దుష్ట మానవ సర్వగ్రహాం బాధా చింది చింది రుధిర శరీర ప్రమోద పింగళ వశీకరణ ముఖే ప్రేం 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 ఫట్ స్వాహ అనే ఈ మంత్రం మళ్ళీ ఇంకోసారి చెప్తాను, వినండి మంత్రాన్ని. ఓం హ్రీం క్రీం సతతమాయే ధూమ్రకాళీ సకల భూత ప్రేత పిచాచ రాక్షస దుష్టమానవ సర్వగ్రహ బాధ చింది చింది రుధిర శరీరే ప్రమోద పింగళ వశీకరణ ముఖే ప్రేం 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 ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని సాధకుడు ఒకే రోజులో సిద్ధి పొందాలి. 1008 జపంతో ఈ మంత్రం సిద్ధిస్తుందని గమనించండి. ఈ మంత్రాన్ని సాధించాలనుకునే సాధకుడు ఆదివారం రోజులు మొదలు పెట్టాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలనే విషయాన్ని మర్చిపోవద్దు. ఓన్లీ నీళ్లు మాత్రమే తాగండి. కనుక జాగ్రత్తగా ఈ సాధన చేసుకుని సుఖించండి. ఒకే ఒక్క రోజులో ఈ కలియుగంలో సిద్ధించే మంత్రం ఇదే. కనుక అందరూ కూడా ఈ మంత్రాన్ని మననం చేసుకొని మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ మీ చుట్టుపక్కల ఉన్న అందరినీ రక్షిస్తారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.